గౌతమ్ అదానీ గ్రూపుకు చాలా లాభం చేకూర్చే విధంగా సుప్రీంకోర్టు నుంచి నిన్న తీర్పు వచ్చి హిండెన్బర్గ్ నివేదిక తర్వాత ప్రపంచం అంతా కూడా అదాని గ్రూపు విలువ పెంచుకోవడానికి అనైతికమైన పనులు చేసిందని అలాగే మోదీ ప్రభుత్వం కూడా దాని పట్ల పక్షపాతంతో అనేక విధాల ప్రయోజనం కలిగించే నిర్ణయాలు తీసుకుందని ఇతర దేశాల మీద కూడా కొంత ఒత్తిడి తెచ్చి లాబింగ్ చేసిందని ఇలాంటి వార్తలన్నీ కూడా హిందన్ బర్గ్ రిపోర్ట్ తర్వాత బయటకు వచ్చాయి కానీ వాటి మీద ఏ విచారణ అవసరం లేదు ఇప్పుడు సెబీ చేస్తున్నది చాలు అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే డివై చంద్రచూడ్ నా యొక్క ధర్మాసనమే తీర్పిచ్చింది నిజంగా దీని మీద దేశంలో రాజకీయ పార్టీలన్నీ కూడా తీవ్రమైన ఆ ఏమన్నా అసంతృప్తిని దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేసింది ఈ కేసు వివరాలు చాలా క్లుప్తంగా మనం చెప్పుకుందాం ఎందుకంటే సుప్రీం కోర్టు గురించి ఈ మధ్య కూడా నేను ఒక వీడియో చేస్తూ ఈ ఏడాదిలో చంద్రచూడ్ అనేక విషయాల్లో క్రియాశీల పాత్ర వహించినప్పటికీ మౌలికమైన కాశ్మీర్తో సహా అనేక అంశాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు యథాతథ స్థితిని సమర్థించే విధంగాను అనేక విధాల మోదీ ప్రభుత్వానికి సంతోషం కలిగించే విధంగాను ఉన్నాయని చెప్పారు ఇప్పుడు అదానీ విషయంలో అదానీ మోదీకి అత్యంత సన్నిహితుడు పార్లమెంట్ చాలా రోజులు ఈ హింన్ బర్గ్ రిపోర్ట్ మీదే స్తంభించిపోయిన సంగతి కూడా మనకు తెలుసు దాని మీద కేసు వేసిన తర్వాత ఆలస్యంగా సుప్రీం కోర్టు తీసుకొని దీని మీద ఒక కమిటీని వేసి ఆ కమిటీ కూడా విచారించింది అదంతా నేను ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను ఇప్పుడు సుప్రీం కోర్టు ఏమంటుంది అంటే సెబీ విచారించింది కాబట్టి ఇంకా దీన్ని వేరే వాళ్ళు ఎవరు విచారించాల్సిన అవసరం లేదు దీన్ని సిబిఐకు ఇంకెవరికి అప్పగించడం పని మేము భావించడం లేదు అంతటితో ఆగలేదు చాలా అసాధారణమైన పరిస్థితుల్లో మటుకే మేము కేసులు సిబిఐకి అప్పగిస్తాము లేకపోతే అది మా పని కాదు అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు ఆయన ఆ తీర్పు చదివినప్పుడు ఇంతకు ఏం జరిగింది అదని గ్రూప్ లో అదాని సంపద ఎలా సంపాదించాడో అదంతా సరే ఇండియన్ బర్గ్ రిపోర్ట్ దానికి సంబంధించి రెండు వేల పద్నాలుగులో డిఆర్ఐ డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ డిఆర్ఐ వీళ్ళకు కొన్ని ఫిర్యాదులు వచ్చాయి దాని మీద వాడు విచారణ ప్రారంభించారు సిబిఐ కి కూడా సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజెస్ దానికి సంబంధించిన బోర్డ్ ఆఫ్ ఇండియా వాళ్ళకు కూడా దీని మీద ఫిర్యాదు అందింది రెండు వేల పద్నాలుగులో జరిగింది అంటే ఎప్పుడు పదిహేడుల కింద రెండు వేల ఇరవై ఒకటిలో పార్లమెంట్ లో దీని మీద ప్రశ్న వచ్చినప్పుడు ప్రభుత్వం చెప్పింది కాదు విచారణ జరుగుతుంది డిఆర్ఏ విచారిస్తుంది అని చెప్పారు హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీని మీద విచారణ జరపాలి దేశ సంపద అంతా ఉదాహరణకు శ్రీలంకకు వెళ్ళినప్పుడు కూడా ప్రధాని ఒత్తిడి తెచ్చారు వాళ్ళని అడిగి అదానికి జరిగేటట్టుగా చేశారు అలాగే బొగ్గని చౌకగా వచ్చే చేశారు కొన్ని సందర్భాల్లో అవసరాలను కొనుగోళ్లు చేశారు కేటాయింపులు చేశారు ఇలాంటి ఫిర్యాదులు అనేకం ఉన్నాయి అవన్నీ మనం అదాని గురించి చాలా చదువుకున్నాం కదా విన్నాం ఇవన్నీ వచ్చాయి ప్రభుత్వం అదాని అన్నందుకే నా మీద బహిష్కరణ వేటేశారని కూడా రాహుల్ గాంధీ ఒకప్పుడు విమర్శించారు పార్లమెంట్ లో ఏదైనా మాట్లాడవచ్చు కానీ అదాని గురించి మాట్లాడితే మటుకు సహించేట్టుగా లేరు వీటిని అలాగే జర్నలిస్ట్ల విషయం తీసుకుంటే వైర్ పత్రికకు సంబంధించిన సిద్ధార్థ వరదరాజన్ ఇంకా పరంజయ గుహ పరంజయ గుహ ఇట్లాంటి వాళ్ళ మీద కూడా అదాని మీద రాసినందుకే అదాని మీద రాసినందుకే చర్యలు తీసుకున్న పరిస్థితి కూడా ఉంది ఇప్పుడు దేశంలో మీడియాలో పెద్ద భాగం అదాని చేతుల్లో ఉన్న విషయం కూడా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఫిర్యాదు అందింది రెండు వేల ఇరవై ఒకటిలో విచారణ జరుగుతుందని చెప్పారు రెండు వేల ఇరవై మూడులో లో ఇండియన్ బిక్ రిపోర్ట్ వచ్చింది ఆ రిపోర్ట్ లో ఏముంది అదానీ గ్రూప్ తన షేర్ల విలువ పెంచుకోవడానికి కృత్రిమమైన పద్ధతులు అనుసరించింది తనే వాటిని ముందుగా విడుదల చేసి మళ్ళీ వాటిని తనే బల్క్గా కొనేసి అంటే పెద్ద మొత్తంలో కొనేసి కొరత సృష్టించి మళ్ళీ రేట్లు వచ్చిన తర్వాత అమ్ముకుంటూ ఈ విధంగా కృత్రిమమైన పద్ధతుల్లో చేస్తూ వచ్చింది తనే కొనటము మళ్ళీ తనే అమ్మటము కొంతకాలం ఆపటము సో దీటికి చాలా డిమాండ్ ఉందన్న ఒక బా ఇంప్రెషన్ కలిగించటము ఈ పద్ధతి ఇవన్నీ సాంకేతికంగా చాలా పద్ధతులు షేర్ మార్కెట్లో స్టాక్స్లో ఇవి జరుగుతూనే ఉంటాయి సో ఇలా చేసింది అన్నది ఇండియన్ బార్ రిపోర్ట్లో ప్రధానమైన అంశం అలాగే ప్రభుత్వ పక్షపాతం కూడా ప్రభుత్వం పక్షపాతం వల్ల ఏది ఆశ్రిత పెట్టుబడిదారి విధానం అంటుంటా కదా క్రోనీ క్యాపిటలిజం లాగా అయితే ఎంత సాగింది వాళ్ళు చాలా ఉదాహరణలు చాలా ఆధారాలు ఇచ్చారు ఇదంతా దేశంలో పార్లమెంట్లో కూడా సుప్రీం సుప్రీంకోర్టులో కూడా కేసేసాక సుప్రీంకోర్టు కమిటీని నియమించి మీరు విచారించండి అని చెప్పింది అంటే సెబీ విచారిస్తూ ఉంది అని ప్రభుత్వం చెప్పింది సెబీ విచారణ చేయనిండి మా వాళ్ళు కూడా చేస్తారని చెప్పింది ఇప్పుడు కొంతకాలానికి ప్రభు కోర్టు నియమించిన కమిటీ ఒక నివేదిక ఇచ్చింది సెబీ విచారణ చాలా కాలంగా సరిగ్గా జరగట్లేదు పైగా సెబీ తన రూల్స్ను తనే మార్చింది దానివల్ల ఇదేమి తప్పు కాకుండా ఉంటుంది అనే ఒక పరిస్థితిని వాళ్లే కల్పించారు అందువల్ల ఇక్కడ పూర్తి న్యాయం జరిగే అవకాశం లేదు ఈ పద్ధతిలో అన్న ఒక నివేదిక కోర్టు నియమించిన కమిటీ ఇచ్చింది అందుకని ఇంకా సిబిఐ లాంటిది విచారిస్తే మంచిదని కూడా పిటిషన్ వచ్చింది ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది సెబీ విచారణ చాలు సుప్రీంకోర్టు విచారణ అక్కర్లేదు ఇండియన్ బర్గ్ రిపోర్ట్ కానీ దాని తర్వాత వచ్చినటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్కు సంబంధించినటువంటి రిపోర్టింగ్కి వచ్చిన ఓసీసీ ఆర్పి అనే ఒక సంస్థ ఉంది అది అది కానీ మనమేమి దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోకూడదు పత్రికల్లో చాలా వార్తలు వస్తాయి చాలా రిపోర్ట్లు వస్తాయి వాళ్ళతో థర్డ్ పార్టీ బయటి వాళ్ళ కింద లెక్క ఇక్కడ చట్టబద్ధంగా సెబీకి అథారిటైజేషన్ ఉన్నప్పుడు బయట సంస్థలు ఏదో చెప్పారని మనం ఎందుకు గల్లంత్ కావాలి హడావిడి పడాలి వాటిని ఏం పట్టించుకోవాల్సిన పని లేదు సెబీ చెప్పిన దాన్ని మేము ఆధారపడి మేము దాని మీద దాన్ని బట్టి మనం దీన్ని ముగించవచ్చు సిబిఐ కూడా మేము సిఫార్సు చేయాలని భావించట్లేదు ఇది చెప్పారు సో దీని మీద రాజకీయ పార్టీలను అసంతృప్తి వెలుపు పైగా సెబీ తన చాలా రోజులు చేయలేదని చెప్పారు కదా రెండు వేల పద్నాలుగులో మొదలు పెడితే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇంకా చేస్తూనే ఉండటం ఏంటి సెబీ కూడా ఆ సమయంలో కోర్టు ఈ కేసు విచారణ కోసం పిలిచినప్పుడు అప్పుడు అడిగారు దాన్ని నువ్వు విచారణ చేస్తున్నావు అని చెప్పారు కదా అంటే లేదు లేదని కూడా వాళ్ళు చెప్పారు అంటే ఇన్ని రకాలుగా మాట మార్పిడ్లు ఎన్ని విధాలుగా లెక్కల మార్పిళ్ళు ఇవన్నీ జరగడం అన్నది చాలా తీవ్రమైనవి వీటిని నిగ్గు తేల్చి తగు చర్యలు తీసుకోవాలని చెప్పాల్సిన అత్యున్నత న్యాయస్థానం సిబిఐ విచారణ అక్కర్లేదు సెబీ చాలు సెబీ దానికి సంబంధించి అత్యున్నత వేదిక అని చెప్పి దానికే అది మేము నేను చేయలేదు లోపు చట్టాన్ని మార్చా ఇది ఎంత చెప్తే అది ఎలా కుదురుతుందని దాన్నే ఓకే అని చెప్పటం ఇంకా తీవ్రమైంది ఏంటంటే ఇలాంటి వార్తలు ఇలాంటి నివేదికలు ఇలాంటి ఇన్వెస్టిగేటివ్ అంశాలు బయటకు ఎవరైతే తెచ్చారో వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పింది సుప్రీంకోర్టు తీర్పు ఇది విజిల్ ఎంట అంటారు కదా కాబట్టి విజిల్ బౌ బౌ విజిల్ బౌలర్స్ వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్తుంది నిజంగా ఇది చాలా తలకిందుల న్యాయం సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో ఇచ్చినటువంటి అత్యంత నిరుత్సాహకరమైన ప్రతికూలమైన అభ్యంతరకరమైన తీర్పుల్లో ఇది ముఖ్య పాత్ర వహిస్తుంది దీని అంతటికీ వెనుక అదాని కంపెనీ యొక్క మహత్తరమైన ఆర్థిక సామ్రాజ్యం ప్రభుత్వంలో ఆయనకు ఉన్నటువంటి పలుకుబడి చట్టపరంగా సాంకేతికంగా దీమిని భౌమ్యం చేయడం లాంటివన్నీ కారణాలు అయినొచ్చు కానీ సుప్రీంకోర్టు స్వయంగా దానికి కితాబ్ ఇచ్చి ఇంక క్లోజ్ ఏం లేదు సెబీ చాలు అని చెప్పడం సెబీ ఎందుకు ఇక్కడ సమస్య వస్తుంది అంటే సెబీ రూల్ మార్చింది ముందు కాలంలో ఇన్సైడ్ ట్రేడింగ్ లేదా ముందుగా అమ్మేసి మళ్ళీ కొనుక్కొని ఇట్లా లావాదేవీలు జరపడం ఇట్లాంటివి తప్పు ఇమోరల్ ప్రాక్టీసెస్ అనైతిక చర్యలు కానీ తర్వాత వాళ్ళు నిబంధనలు మార్చారు వాళ్ళ వాళ్ళ షేర్లు వాళ్ళే కదా అమ్ముకుంటారు కొనుక్కుంటారు దాంట్లో తప్పేముంది అని రూల్ మార్చారు ఆ మార్చిన రూల్ ప్రకారం అదని తప్పేం లేదంటున్నారు అదని గ్రూప్ది సో ఈ చిన్న మార్పు చేశారన్న అంశాన్ని కూడా సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకోలేదు దీని నుంచి చాలా వివరంగా మళ్ళీ వ్యాసం అది కూడా రాయాల్సి ఉంది ఇంకోసారి కూడా కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ కూడా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను బట్ సుప్రీంకోర్టు మాత్రం ఈ కేసులో చాలా చాలా లోపభూయిష్టమైన తీర్పిచ్చింది అని మనం చెప్పక తప్పదు దీని రాజకీయ కారణాల మటుకే నేను చెప్పాను రాజకీయ కారణాలు అవన్నీ కూడా సుప్రీంకోర్టు తీర్పు గురించి కాదు అవి మోదీ ప్రభుత్వం గురించి సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా సిబిఐకి అప్పగించటం సెబీ చేసిన లొసుగులను వివరించటం బయట నుంచి వచ్చిన నివేదికలను కూడా లోతుగా అధ్యయనం చేయటం అందుకోసం కమిటీని వేయడం ఇటువంటి పనులు చేస్తుంటే చాలా బాగుండేది అవి అవసరం లేదు పైగా అవి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పటం தலைக்கெஞ்சூ தர்க்காக உண்டு